నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి political analyst and senior journalist Jagadev గారు మన ముందున్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, జగన్ గారు ఆల్రెడీ తట్టాబుట్టా సర్దుకొని లండన్ వెళ్ళడానికి ట్రై చేస్తుంటే సడన్గా CBI వాళ్ళు కొన్ని నోటీసులు ఇచ్చారంటే మీరు వెళ్ళకూడదు ఎలక్షన్ అయిపోయిందా కానీ. సో ఎందుకు వెళ్ళకూడదు అంటారు?
ఇప్పుడు యాక్చువల్గా ఆయన పది పన్నెండేళ్ళుగా బెయిల్ మీద ఉన్నారు. సిబిఐలో వాదనలు వినిపిస్తున్నాయి. CBI కూడా సుప్రీంకోర్టుకి మన ట్రిపుల్ ఆర్ గారు కానీ పురంధరేశ్వరి గారు లాంటి వాళ్ళు లేఖలు రాయడం వల్ల CBI ఆల్రెడీ రాష్ట్ర హైకోర్టుకి CBI కోర్టుకు కూడా ఎక్స్ప్లెనేషన్ అడిగింది. అడిగితే CBI వాళ్ళు చెప్పింది ఏంటంటే, వీళ్ళు వస్తున్నాయి కేసు, వాదనలు వినిపిస్తున్నారు, మొత్తం అన్ని జరుగుతున్నాయి, వీళ్ళు వీళ్ళు కూడా తెలివిగా రెండు మూడు వాయిదాలు అడుగుతున్నారు, వీళ్ళు జరిగేసరికి రెండేళ్ళు అయిపోతుంది, ఇక్కడ న్యాయమూర్తి మారిపోతున్నారు, మళ్ళీ ఇంకో న్యాయమూర్తి వస్తున్నారు, మళ్ళీ రెడ్డి వచ్చాడు మొదలెట్టండి రా అన్నట్టు కథ అన్నట్టుగా మళ్ళీ నిజంగా ఇక్కడ రెడ్డి గారు వచ్చారని మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయడం, మళ్ళీ ఆయన కంక్లూడ్కి వచ్చేసరికి వెళ్ళిపోవడం, ఇవన్నీ కాదు సార్, మాకు సెపరేట్ కోర్టు, స్పెషల్ కోర్టు చేయండి, దాన్ని బట్టి మేము తీసుకుంటాం. ఇది ఇన్ని రోజులుగా ఉండడం అనేది నిజంగా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం సడలిపోయే అంశము, దీని మీద త్వరగా నిర్ణయం తీసుకోండి చెప్పి సుప్రీంకోర్టు ఎక్స్ప్లెనేషన్ అడిగారు.
అంటే జగన్ గారు ఏమంటున్నారంటే మా పిల్లలు అక్కడ ఉన్నారు చూసి రావడానికి వెళ్తామని చెప్తున్నారు.
అదే ఆయన వెర్షన్ అది చెప్తున్నారు. కానీ ఆల్రెడీ సోషల్ మీడియాలో కానీ నెటిజన్స్ కానీ వరుస పెట్టి వస్తున్న కథనాలు ఏంటంటే, ఈయన ఒక దీవి కొనుక్కున్నాడని, అందుకే అక్కడికి వెళ్ళిపోతున్నారని, అక్కడికి వెళ్ళిపోయి ఈయనతో పాటు ఈయనకి అనుచరులుగా అనుయాయులుగా ఉన్న ఆ పర్టికులర్ సామాజిక వర్గ వ్యక్తులను కూడా తీసుకెళ్ళిపోతున్నారని, ఇది ఒక స్టోరీ. ఇంకో స్టోరీ ఏంటంటే, గతంలో ఒక ఒక సన్యాసి ఇలాగే ఒక దీవి కొనుక్కొని దాన్ని సపరేట్ కరెన్సీ పెట్టుకున్నారు, ఈయన కూడా అలాగే చేసుకుందాం అనుకుంటున్నారని. ఇంకోటి ఏంటంటే, ఎలాగూ ఆ నీరవ్ మోదీ అలాగే విజయమాల్యా లాంటి వ్యక్తులు వెళ్ళిపోతే, ఇంగ్లాండ్ లాంటి దగ్గరికి వెళ్ళిపోతే ఎవరు టచ్ చేయలేడు, మిగతా దేశాలకైతే మళ్ళీ తీసుకొస్తారు, ఇంగ్లాండ్ అయితే భద్రతగా ఉంటుంది అని చెప్పి అక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ ఈ కేసులు ఏవైనా కూడా ఇబ్బంది ఉండదని చెప్పి ఇలా రకరకాల చూడండి. ఇప్పటికిప్పుడు మూడు స్టోరీలు, ఇంకెన్ని స్టోరీలు ఉన్నాయో.
అవును
ఇప్పుడు ఒకటి ఎలక్షన్స్ వేడి, పదిహేడు తేదీన వెళ్ళడానికి ఆయన అర్జీ పెట్టుకున్నట్టు, ఎలాగో బెయిల్ మీద వాళ్ళ పర్మిషన్ లేకుండా దేశం దాటిపోవడానికి లేదు.
అవును.
పెట్టుకుంటే ఎందుకు ఆ టైంలో వెళ్ళి జూన్ ఫస్ట్ వీక్లో రావడానికి, అంటే రేపు పోలింగ్ అంటే ఇవాళ రావడమో ఏదో, బట్ ఈలోగా శ్రేణులు ఏమవుతాయి ఏంటంటే ఒక టెన్షన్ ఉంటుంది కదా, అంతవరకు ఎవరు ఎంజాయ్ చేయాలని అనుకోరు కదా. రిజల్ట్ వచ్చే వరకు కూడా రిజల్ట్ రానిరా, కావాలంటే వెళ్ళి ఒక వారం రోజులు ఎంతో చేద్దాం, ఏముంది తర్వాత ప్రమాణ, ఒకవేళ రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తే ఆయన చేసుకోవచ్చు కదా, ప్రమాణ స్వీకారం బిజీ అయిపోతాం అనుకున్నాను, పోనీ ఓడిపోతే తెలిసినా ఏముంది, సరే తిరిగేమో అవ్వలేదు, ఇవి హడావిడి అయిపోయాక అప్పుడు ఒక వారం రోజులు, అప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు కదా, అప్పుడు వెళ్ళి రిలాక్స్ అవ్వచ్చు కదా, ఇప్పుడే ఎందుకు?
అంటే మీరు ఓడిపోతారని నిర్ణయించుకున్నారా?
ఇవి ఇవి చాలా మందికి వచ్చే ప్రశ్నలు అంటున్నాను.
ఓకే.
అందుకే ఈయన ముందే వెళ్ళిపోతున్నాడా, మరి రాడా?
లేదంటే ఇప్పుడు చెప్పాను కదా ఒక ప్రముఖ సన్యాసి ఎలాగ తీసుకున్నారని అటువంటి ఆలోచనలో ఉన్నారా? ఇవన్నీ నెటిజన్స్కి వచ్చే ఆలోచనలు, సగటు ఓటర్కి వచ్చే ఆలోచనలు. ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు? ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఏముంది అర్జెంటుగా? అవసరం అనుకుంటే వాళ్ళు ఇక్కడ తెప్పించుకోవచ్చు కదా. పైగా రిజల్ట్ వచ్చే వరకు ఎంజాయ్ చేసే మూడ్ ఉంటుంది ఎవరికైనా. పోనీ వాళ్ళు ఇక్కడ తీసుకురావద్దు, కాసేపు ఈ ఎలక్షన్లో హడావిడిగా తిరిగాం కదా రిలాక్స్ అవుదాం అని వెళ్ళారు అనుకుందాం. వెళ్ళారు అనుకుంటే ఎంతే రిలాక్స్ అయ్యే మూడ్ ఉంటుందా రిజల్ట్ రాకుండా ఎవరికైనా? ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాయంటే రిజల్ట్ వచ్చిన తర్వాత కదా మనం తిరుపతి వెళ్దాం, లేదంటే అక్కడ ఊటీ వెళ్దాం, విహార మిమ్మల్ని తీసుకెళ్తాంట మంచి బా ఏ తండ్రిని పిల్లలకి ఏం చెప్తాడు, మీరు మంచి మార్కులు పాస్ అయితే మీకు ఈసారి నేను ఊటీ తీసుకెళ్తా, మున్నార్ తీసుకెళ్తా ఇట్లా చెప్తారు కదా.
అవును అవును.
అంత రాకుండా ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే తీసుకెళ్తానంటారా? ఎగ్జామ్స్ అయిపోతే మహా అయితే సినిమాకి వెళ్తారేమో కష్టపడి చదివిన, రిజల్ట్ వచ్చిన తర్వాతనే తాయిలాలు ఇస్తా ఉంటాడు ఏ తండ్రి, అవునా కదా?
అవును
అలాగే మరి ఇప్పుడు అతని మీద ఒక పార్టీ ఇంతమంది అభిమానులు ఆధారపడినప్పుడు ఎట్లా వెళ్తారు? ఇప్పుడు కారణాలు ఏవైతే కానీ CBI కోర్టు మాత్రం తిరస్కరించిందని ఇంతకుముందే న్యూస్ చూశాను.
అవును
మేబీ అంతే. ఇప్పుడు ఇప్పటికే బెయిల్ మీద ఉన్నారు, ఇన్నేళ్ళుగా ఉన్నారు, ఏమీ తేలట్లేదు, ఆల్రెడీ ఎన్నో కేసులు ఉన్నాయి, ఈడీ కూడా చాలా వరకు జప్తు చేసింది, వీళ్ళు కూడా ఇన్నేళ్ళుగా బయట ఉండడం వల్ల తారుమారు అవ్వచ్చు, మేము కష్టపడి ఫైల్ చేసుకున్నవన్నీ కూడా ఇబ్బంది పడవచ్చు. ఇన్ని కారణాల మీద ఉన్నప్పుడు కూడా ఇంకా ఇప్పుడు బయటికి వెళ్తారు అని అంటే అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద లెవెల్లో ఎవరెవరితో మాట్లాడి మంత్రాలు జరిపించవచ్చేమో అనుమానం కూడా ఉంటుంది కదా వీళ్ళకి, CBI వాళ్ళకి. ఇప్పటికే పన్నెండు పదమూడు ఏళ్ళుగా డ్రాగన్ చేశారు, ఇంకా విదేశాలకు వెళ్తే ఇంకేం జరుగుతుంది? ఇప్పుడు మన దగ్గర ఇంకోటబ్బా, ఎన్ని నేరాలు చేసినా ఒకటే కదా శిక్ష, అది ఈ వంద రూపాయలైనా వంద లక్షలైనా అంతేనా?
అవును అవును.
సో అట్లా పల్స్ తెలిసిపోయినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? ఆ స్థాయికి వెళ్ళాక ఇంకేం ఉండదు కదా. పైగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు, ఇప్పుడు వెళ్ళడం ఏంటి, ఎందుకు వెళ్ళాలనుకుంటారు? వీళ్ళకి రకరకాల డౌట్లు వస్తాయి కదా. ఇప్పుడు మొన్న వాలంటీర్లకు సంబంధించి ఆ వాలంటీర్లు మాకు ఉండాలి, పెన్షన్లు ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇలా అయితే ఎలా అంటే కోర్టు ఒకటి అడిగింది, మరి చుట్టుపక్కల రాష్ట్రాలు కూడా పథకాలు ఇస్తున్నాయి కదా, మరి అక్కడ వాలంటీర్ వ్యవస్థ ఉందా, మరి వాళ్ళకి ఎలా రీచ్ అవుతున్నాయి? వీళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. అలాగే ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ టైంలో ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? సమ్ బిడ్డ బిడ్డలను చూడడానికి వెళ్తున్నాను, లేదా నాకు రిలాక్స్ అవుదాం, ఈ టైంలో వెళ్ళడం ఏంటి, తర్వాతనే వెళ్ళొచ్చు, ఇంకేదైనా వెళ్ళొచ్చు. ఇలా పైగా CBI మీద కూడా ప్రెషర్ ఎక్కువ ఉంది కదా, మీరు పన్నెండేళ్ళుగా ఇది నాంచుతూ వచ్చారు ఏంటని సుప్రీంకోర్టు ఎక్స్ప్లెనేషన్ కూడా అడిగింది కదా. ఇటువంటి నేపథ్యంలో CBI వీళ్ళకి ఈయనకి పర్మిషన్ ఇస్తే వాళ్ళకి మళ్ళీ మచ్చ కదా, మీరు ఎలా ఇచ్చారు, మీరు ఇవ్వకుండా ఆయన వెళ్ళాడా విదేశాలకి, మీరే కేసులు వేస్తారు, మళ్ళీ మీరే ఆయన రిలీజ్ చేస్తారా అని చెప్పి మొట్టికాయ పెడితే సుప్రీంకోర్టు ఇబ్బంది అవుతుంది కదా. సో మొత్తం మీద ఈ ఇటువంటి నిర్ణయం తీసుకున్నానని నా అభిప్రాయం. కాకపోతే ఇప్పుడు ఆయన అర్జీ పెట్టుకోవడం మరోవైపు షర్మిలా గారు కూడా బీభత్సంగా కౌంటర్ మీద కౌంటర్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఈయన వెళ్ళిపోవడానికి అవినాష్ రెడ్డి గారు కూడా ఏవో పాస్పోర్ట్లు అవి రెడీ చేసుకున్నారంట.
అవును.
అంటే ఓడిపోతే అరెస్ట్ అయిపోతారని భయంకే రెడీ అయిపోయి పారిపోవడానికి చూస్తున్నారా అన్నట్టుగా ఆవిడ డంకా బజాయించి మరీ మాట్లాడుతున్నారు ఆవిడ. మరి ఆవిడ క్లియర్గా మాట్లాడుతుంది, ఇక్కడ కనబడుతుంది, అంతేనా?
అవును.
ఆవిడ అక్కడ ఏదైతే సవాల్ విసురుతుందో, ముందు రోజు మీటింగ్లో ఏవైతే చెప్తుందో, ముందు రోజు సభలో ఏవైతే మాట్లాడుతుందో అక్కడికి రెండు రోజులు ఇవన్నీ కనబడుతున్నాయి. మరి ఆవిడకి ఎలా తెలుస్తుంది? అంటే ఆవిడకి ఎంత నెట్వర్క్ ఉండి ఉండాలి? ఎన్ననుకుని రాజశేఖర రెడ్డి బిడ్డ కదబ్బా, లోకల్గా గ్రిప్ ఉండదా? ఒకే ఇంట్లో పుట్టి పెరిగారు కదా, ఆవిడికి తెలియదా?
అవును.
ఆవిడ నమ్మేవాళ్ళు, ఆవిడని ఇష్టపడేవాళ్ళు, ఆవిడకి ఫేవర్గా ఉండేవాళ్ళు, ఆవిడ కోసం పనిచేసే వాళ్ళు ఉండరా?
ఎందుకుంటారు?
ఉంటారు. ఏమి లేదు, చిన్న మీడియా పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ ద్వారా ఎన్నో విషయాలు బయటకు లాగుతున్నప్పుడు ఆ స్థాయి వ్యక్తి ఎలా ఉంటుంది? ఎంత ధైర్యం లేకపోతే అందరి ముందు తిరుగుతుంది. ఆవిడకున్న సెక్యూరిటీ కూడా తగ్గించారే. ఫోర్ ఫోర్ అనేది టూ టూ చేశారు, ఇప్పుడు వన్ వన్ చేసేసారంట. అయినా ఆవిడ భయపడి అలాగే తిరుగుతుంది, అలాగే మాట్లాడుతుంది. ఇప్పుడు ఇవాళ ఇంకోటి కూడా చెప్పింది ఆవిడ, ఒక వన్ వీక్ బ్యాక్ పేదల సొమ్ముతో ఆయన బంగారు కుర్చీలు చేయించుకోవడానికి చెప్పి చెప్పింది ఆవిడ ఇంతకుముందు సభలో.
నిజమేనా సార్ అది?
అది నిన్న
అంటే ఒకప్పుడు గాలి జనార్దన్ రెడ్డి చెప్తున్న కొన్ని వార్తలు వచ్చినాయి.
వచ్చింది కదా, అది ఇప్పుడు నిన్న ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చూస్తే ఆ కుర్చీలు అవే కనబడుతున్నాయి కింద. ఎవడో ఇప్పుడు వెంటనే నెట్లో పెట్టాడు, అది మార్క్ చేసి ఆయన కూర్చున్న కుర్చీల కింద రెండు సింహాల బొమ్మలు ఉన్నాయి, అవి బంగారు పోతంతో చేసిన సింహాలు, ఒక్కొక్క సింహం కేజీ బరువు ఉంటుందని కూడా ఆవిడ ఒక నాలుగు రోజుల ముందో రెండు రోజుల ముందో వ్యాఖ్యానించింది.
ఓకే.
ఇవాళ అది కనబడింది. చూసారా? ఇదేంటి, ఒక కోఇన్సిడెన్సా లేదా ముందే ఊహించి చెప్తున్నారా? సేమ్ ఈ ఈ విదేశాలకు వెళ్ళిపోవడం కూడా అంతే. ఇప్పుడు ఏమంటున్నారు, ఈ విదేశాలకు వెళ్ళాలని అర్జీ పెట్టుకున్నాను, ఆవిడేముంది విదేశాలకు పారిపోవాలని చూస్తున్నారని అంది. ఫోర్ డేస్ బ్యాక్ అందా ఆవిడ. మరి ఇవాళ ఏమొచ్చింది? దీన్ని నమ్మకుండా ఎలా ఉంటాను చెప్పండి? లేదా ఆవిడకి ఏమైనా దివ్య దృష్టి ఉందా? ఋషుల్లాగా కళ్ళు మూసుకుంటే కళ్ళ ముందు అన్ని కనబడతాయి ఆవిడకి? బట్ ఎక్కడో లీడు, ఒక సామాన్యురాలుగా లీడు దొరకబట్టే కదా రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆమె ఆవిడ ఎంత అభిమానిస్తున్నారో, ఎంతమంది ఆవిడ కోసం పనిచేస్తున్నారో, ఆయన ఇంటి వ్యవహారాలు కూడా ఈవిడ వరకు వస్తున్నాయంటే that is Sharmila గారు.
అవును.
ఇప్పుడు అప్రిషియేట్ గారు, అంతేనా?
ఓకే.
సో కాబట్టి ఇవన్నిటి మొత్తం మీద చూస్తే ఆయనకి నిరాకరించింది CBI. వాళ్ళు జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు కదా. ఇప్పటికే చాలా రోజులు బెయిల్ మీద ఉన్నారని విమర్శ ఉంది. CBI కూడా ఏదో కేంద్రం చెప్పినట్టు పనిచేస్తుంది తప్ప స్వతంత్ర ప్రతిపత్తిగా ఏమీ లేదు CBI అని కూడా విమర్శలు ఉన్నాయి. ఆ అధికారులు కూడా మచ్చ కదా అది. ఒకప్పుడు జేడీ గారు అంత సీరియస్గా చెప్పారు అని చెప్పి ఆయన సొంతంగా పార్టీ పెట్టుకునే స్థాయికి వెళ్ళారంటే అప్పుడు అంత సిన్సియర్గా చేయబట్టేగా.